భారీ వర్షాలకు తెలుగు రాష్ట్రాల్లో ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయి. ప్రాజెక్టులన్నీ వరద నీటితో కలకలలాడుతున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలతో అటు కృష్ణా బేసిన్, ఇటు గోదావరి బేసిన్లోని ప్రాజెక్టులన్నింటికీ వరద వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. ఇన్ఫ్లో అధికంగా ఉన్న ప్రాజెక్టుల్లో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మరోవైపు జిల్లాల్లోని చిన్న చిన్న వాగులు, వంకలు పొంగి పొరలుతున్నాయి. భారీ వర్షాలతో జంట జలాశయాలు సైతం నిండుకుండల్లా మారాయి. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద ప్రవాహంతో హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. కూకట్పల్లి, బుల్కాపూర్ నాలాల నుంచి హుస్సేన్ సాగర్ కు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో హుస్సేన్ సాగర్ నీటి మట్టం ఫుల్ ట్యాంక్ లెవెల్కు చేరుకుంది. హుస్సేన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు ఒక్క మీటర్లు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఐదు వందల పదమూడు పాయింట్ ఒకటి తొమ్మిది మీటర్లకు చేరింది. ఎఫ్టీఎల్ పరిధి దాటకుండా వాటర్ లెవెల్ను మెయింటైన్ చేస్తున్నారు అధికారులు. తూముల ద్వారా మిగతా నీటిని మూసీలోకి విడుదల చేస్తున్నారు. హుస్సేన్ సాగర్కు ఎగువ నుంచి నాలుగు వందల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండగా ఏడు వందల డెబ్బై ఆరు క్యూసెక్కుల నీటిని అవుట్ఫ్లో ద్వారా దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ వరద నీరు అశోక్ నగర్, దోమలగూడ, అంబర్పేట్, గోల్నాక ద్వారా వెళ్లి మూసీలో వరద నీరు కలుస్తుంది. హిమాయత్ సాగర్కు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. Himayat Sagar full tank level పదిహేడు వందల అరవై మూడు అడుగులు కాగా ప్రస్తుతం పదిహేడు వందల అరవై అడుగులకు చేరుకుంది. మరో మూడు ఫీట్లు వస్తే రెండు గేట్లను రెండు అడుగుల మేర ఎత్తి దిగువకు నీరు వదలనున్నారు అధికారులు. అటు పోలవరంలో కూడా వరద ఉధృతి పెరుగుతోంది. కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరిలో నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. దీంతో పోలవరంలో అప్ స్పిల్వే ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు సున్నా మీటర్లు ఉండగా డౌన్ స్పిల్వే పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు ఐదు మీటర్లు నమోదవుతోంది. మూడు లక్షల తొంభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేశారు. వరద ఉధృతి పెరగడంతో ముంపు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. కుక్కునూరు, వేలేరుపాడు ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని హెచ్చరించారు. నాగార్జున సాగర్కు వరద కొనసాగుతోంది. ప్రస్తుతం ప్రాజెక్టుకు లక్ష రెండు వేల నూట ఎనభై రెండు క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుండగా పదిహేను వేల మూడు వందల ఎనభై ఆరు క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు గాను ప్రస్తుతం నీటి మట్టం ఐదు వందల ఎనభై అడుగులకు చేరుకుంది. ఇక జూరాల ప్రాజెక్టుకు సైతం వరద నీరు వచ్చి చేరుతోంది. భారీగా వస్తున్న వరదతో పన్నెండు గేట్లు ఓపెన్ చేసి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ప్రాజెక్టుకు తొంభై రెండు వేల క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా లక్ష ఏడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు.
సంగారెడ్డి జిల్లాలోని సింగూరు ప్రాజెక్టు జలకలను సంతరించుకుంది. సింగూరు ప్రాజెక్టుకు ప్రస్తుతం సున్నా పాయింట్ సున్నా తొమ్మిది ఎనిమిది క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఇరవై తొమ్మిది టీఎంసీలు ఉండగా ప్రస్తుత నీటి సామర్థ్యం పద్దెనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది సున్నా టీఎంసీలకు చేరుకుంది.